ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి నెలలు గడుస్తున్నా పాలన ఇంకా పూర్తిస్థాయిలో గాడిలో పడలేదు. ఇంకా ఏడాది కూడా పూర్తి కాకుండానే రాష్ట్రంలో రాజకీయం వేడెక్కిపోతోంది. మంచి మెజారిటీతో అధికారంలోకి వచ్చి ఐదేళ్లకే ఘోరంగా దెబ్బతిన్న వైసీపీ తిరిగి పూర్వ వైభవం కోసం ఇప్పటినుంచే ప్రయత్నాలు మొదలుపెట్టింది. మరోవైపు వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా అధికారాన్ని నిలబెట్టుకోవాలని టీడీపీ పార్టీ బలోపేతానికి జనసేన అప్పుడే యాక్షన్ ప్లాన్ స్టార్ట్ చేశాయి. ప్రజల్లోకి వెళ్లటానికి ఏ పార్టీకి ఆ పార్టీ ముఖ్యనేతలు రెడీ అవుతుండటంతో అప్పుడే రాజకీయం రోడ్డెక్కుతుండటం ఆసక్తి రేపుతోంది. గత ఐదేళ్ల పాలనలో ఆర్థిక విధ్వంసం జరిగిందని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చాక కూటమి ప్రభుత్వానికి కేంద్రం నిధులు ఇస్తున్నా వాటిని సంక్షేమ పథకాలకు మళ్లించే పరిస్థితి లేదు. అందుకే తల్లికి వందనం, రైతు భరోసా ఇవ్వలేకపోతున్నామని, త్వరలోనే అన్నీ సెట్ చేసి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా చెబుతున్నారంటే గత ప్రభుత్వ పాలన ఎంత అస్తవ్యస్తంగా సాగిందో లేదా ఈ ప్రభుత్వం జేబులు నింపుకుంటుందో మీరే అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రధాన పార్టీలు ఇప్పటినుంచే రాజకీయాన్ని వేడెక్కిస్తున్నాయి. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా సరే అధికారాన్ని నిలబెట్టుకోవాలని టీడీపీ తమ బలాన్ని వీలైనంత వరకు పెంచుకోవాలని జనసేన పార్టీలు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుండగా, ఇప్పటినుంచే ప్రభుత్వం మీద వ్యతిరేకత పెంచేలా ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను వీలైనంత వరకు ప్రజాక్షేత్రంలో ఎండగట్టేందుకు వైసీపీ కూడా అదే స్థాయిలో నడుం బిగిస్తోంది. ఈ పరిస్థితుల్లో ఏపీ రాజకీయం ఓ రకంగా చెప్పాలంటే ఇప్పటినుంచే రోడ్డెక్కుతున్న పరిస్థితి. ఆ క్రమంలో టీడీపీ సంచలన నిర్ణయాలు తీసుకుంటోంది. ఏపీలో రాజకీయం రాజుకుంటుంది అనడానికి టీడీపీ పొలిట్ బ్యూరోలో తీసుకున్న కొన్ని నిర్ణయాలే నిదర్శనం. 2024 ఎన్నికల్లో అద్భుత విజయం సాధించింది. ఇంకా ఏడాది కూడా పూర్తి కాలేదు. అప్పుడే టీడీపీ పొలిట్ బ్యూరోలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ ఏడాది మహానాడును కడపలో నిర్వహించాలని టీడీపీ పొలిట్ బ్యూరోలో నిర్ణయించారు. మహానాడు అంటే హైదరాబాద్, విజయవాడ, విశాఖ, రాజమండ్రి. అదీ లేదంటే తిరుపతి. ఇంతకు మించి వేరే ప్రాంతాల గురించి, వేరే ప్లేసుల గురించి తెలుగు తమ్ముళ్లకు అసలు ఆలోచనే రాదు. రాష్ట్ర విభజన తర్వాత హైదరాబాదులో మహానాడు నిర్వహణ ఓసారి మాత్రమే జరిగింది. అయితే క్రమంగా మహానాడు నిర్వహణ విషయంలో టీడీపీ ఆలోచనా విధానం నెమ్మదిగా మారుతోంది. ప్రతిపక్షంలో ఉండగా ఒంగోలులో మహానాడు నిర్వహించింది. అప్పటినుంచి పార్టీకి ఊపు వచ్చింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలో జరుగుతున్న మహానాడును కడపలో నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. వైసీపీ అధ్యక్షుడు జగన్ సొంత జిల్లాలో మహానాడు నిర్వహించాలనే ఆలోచన రాజకీయంగా చాలా కీలకమైన సంచలనాత్మక నిర్ణయమనే చెప్పాలి. మరోవైపు గత ప్రభుత్వ తప్పిదాలపై తప్పులు చేసిన వారిపై విచారణ చేపట్టేందుకు ప్రత్యేకంగా ఓ ట్రిబ్యునల్ వేయాలని టీడీపీ పొలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకున్నారు.
అది కూడా అదే స్థాయిలో కాకను పుట్టించే అంశమనే చెప్పాలి. పెద్ద పెద్ద నేతలే కాకుండా జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో కూడా కొందరు వైసీపీ నేతలు గత ప్రభుత్వంలో చెలరేగిపోయారనే ఆరోపణలు ఉన్నాయి. చంద్రబాబు దగ్గర నుంచి సామాన్య కార్యకర్త వరకు వైసీపీ హయాంలో అందరినీ వేధించారు. అలాంటి వారి భరతం పట్టేందుకే ఈ ట్రిబ్యునల్ అనే చర్చ జరుగుతోంది. ఇక జనసేన కూడా అదే తరహాలో జనంలోకి వెళ్లే ప్రయత్నాలు చేస్తోంది. జనంలోకి జనసేన అంటూ ఏకంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గం పుంగనూరు నుంచే సమర శంఖం పూరించింది. ఈ సమావేశం ఏర్పాటు చేయడానికంటే ముందు అటవీ భూములను కబ్జా చేశారంటూ పెద్దిరెడ్డి మీద విచారణకు ఆదేశించారు pawan kalyan. ఆ తర్వాతే జనంలోకి జనసేన కార్యక్రమాన్ని తలపెట్టింది జనసేన. ఈ పరిణామాలను బేరీజు వేసుకుంటే జనసేన కూడా వ్యూహాత్మకంగా పార్టీని బలోపేతం చేసుకునే దిశగా వడివడిగా అడుగులు వేస్తున్నట్టే కనిపిస్తోంది. ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు నేతృత్వంలో జనంలోకి జనసేన కార్యక్రమం మొదలుపెట్టారు. గోదావరి జిల్లాల్లో పవర్ఫుల్గా, కోస్తాలోని మిగిలిన జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలో ఓ మాదిరిగా, రాయలసీమలో జిల్లాల్లో నామమాత్రంగానే ప్రభావం చూపే జనసేన పక్కా ప్రణాళికతో జనంలోకి వెళ్తున్నట్టు కనిపిస్తోంది. రాయలసీమలో కూడా బలోపేతమయ్యే రీతిలో జనసేన పావులు కదపటాన్ని, అందునా వైసీపీ పెద్ద తలకాయ పెద్దిరెడ్డిని టార్గెట్ చేసుకొని పుంగనూరులో భారీ బహిరంగ సభలు పెట్టాలని నిర్ణయించటాన్ని చూస్తే జనసేన అత్యంత వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోందనే చర్చ ఏపీ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతున్నాయి. ఇక మరో ప్రధాన పార్టీ వైసీపీ. ప్రస్తుతం 11 సీట్లు మాత్రమే ఉన్నా గడిచిన ఎన్నికల్లో 40% ఓటు షేరింగ్ వచ్చిందనేది వైసీపీ ధీమా. ఆ పార్టీ నుంచి కీలక నేతలు వలసపోతున్నా ప్రజల్లోకి వెళ్లేందుకు తమదైన స్టైల్లో ప్రణాళికలు సిద్ధం చేసుకుంటోంది. అందులో భాగంగా రైతు పోరు, విద్యుత్ పోరు అంటూ ఇప్పటికే కార్యక్రమాలు నిర్వహించింది. అయితే వాటికి ఆశించిన స్పందన రాకపోవటంతో ఫీజు పోరు పేరుతో భారీ ఎత్తున ఆందోళనలు నిర్వహించటానికి ప్లాన్ చేస్తోంది. అయితే దానికి ముహూర్తమే కుదరటం లేదు. ఫిబ్రవరి 5వ తేదీన ఫీజు పోరు నిర్వహించాలని భావించింది. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల కోడంటూ దాన్ని వచ్చే నెలకు వాయిదా వేసుకుంది. వాస్తవానికి గత ప్రభుత్వంలో పెండింగులో పెట్టిన ఫీజు రీయింబర్స్మెంటు బకాయిలను ఇప్పటికే కూటమి ప్రభుత్వం చెల్లించేసింది. కానీ అదే అంశాన్ని పట్టుకొని ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తోంది వైసీపీ. దీనికి కారణాలు లేకపోలేదనేది వైసీపీ వాదన. గతంతో పోల్చుకుంటే నారా లోకేష్కు యువత, విద్యార్థుల్లో క్రేజ్ పెరిగింది. పైగా లోకేష్ విద్యాశాఖను తీసుకోవటం ద్వారా యువతను, కొత్త ఓటర్లను ఆకట్టుకునేలా వ్యవహరిస్తున్నారు. సహజంగా యువత తమవైపు ఉంటారనేది వైసీపీ భావన. కానీ గత ఎన్నికల్లో తమను వీడి లోకేష్, pawan kalyan వైపు మొగ్గు చూపిన యువత, విద్యార్థులను తిరిగి తమవైపు ఆకర్షించటానికి విద్యార్థి, యూత్ రిలేటెడ్ కార్యక్రమాలు, ఆందోళనలు చేపట్టాలనేది ఆ పార్టీ వ్యూహంగా కనిపిస్తోంది. ఈ క్రమంలో వైసీపీ కూడా నెమ్మదిగా స్పీడ్ పెంచటంతో పాటు త్వరలోనే జగన్ కూడా జిల్లాల్లో పర్యటిస్తానంటున్నారు. వారంలో 2 రోజులు ఆయా జిల్లాల్లోనే నిద్ర అంటున్నారు. ఇలా మూడు ప్రధాన పార్టీల్లోనూ రాజకీయ వేడి పెరిగింది. ఏడాది కూడా పూర్తి కాకముందే పార్టీలు ఈ విధంగా జనంలోకి వెళ్లేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకోవటం అరుదుగానే జరుగుతుందని అంటున్నారు. అధికారంలోకి వచ్చామని రిలాక్స్ కాకుండా కూటమి పార్టీలు ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేయటం, అలాగే అధికారం కోల్పోయిన వైసీపీ కూడా జనంలోకి వెళ్లేందుకు ప్రణాళికలు రచించుకోవటం చూస్తుంటే టార్గెట్ 2029 అన్నట్టుగా ఇప్పటి నుంచే ఏపీలోని ప్రధాన పార్టీలు స్కెచ్లు సిద్ధం చేసేసుకున్నాయనే చర్చ జోరుగా సాగుతోంది.